ఈ శనివారం నేను టెన్షన్ లేకుండా ఉన్నాను. ప్రతి శనివారం టెన్షనే, మావాడు ఏం చేస్తాడో అని. ఈ శనివారం కూల్గా ఉన్నాడు. దానికి కారణం మీరందరూ, మీ అందరి విషెస్తో, సపోర్ట్తో, లవ్తో. ఈరోజు పొద్దున్న నేను స్టేటస్లో కూడా అదే పెట్టాను, from my bottom of my heart. ఈ శనివారం మా సూర్యాని, మా నానిని మీరందరూ మా టీంని ఆశీర్వదించినందుకు మీ అందరికీ పేరు పేరున thank you, thank you, thank you. ఇందాక శివాజీ చెప్పినట్టు మాదంతా పెద్ద ట్రావెల్. నేను ఇంకా శివాజీ కంటే సీనియర్ని, నేను చిన్నప్పుడే మొదలెట్టాను. కానీ నిన్న మార్నింగ్, మొన్న నైట్ నుంచే నిద్రపట్టలేదు. దానికి కారణం మా వివేకాత్రేయ. ఏంటంటే సినిమాలో నిజమైన కోపం అంటే ఏంటని నాని నన్ను నిద్రపోనివ్వలేదు, షూటింగ్లో మా అందరినీ వివేకాత్రేయ నిద్రపోనివ్వలేదు. దానికి కారణం ఒక మంచి సినిమాని మీకు అందించాలన్న ఆ ప్రయత్నమే ఈరోజు ఈ సరిపోదా శనివారం. నిజంగా నిన్న మార్నింగ్ లండన్ నుంచి మొదలయ్యి కాల్స్ ఈరోజు ఇప్పుడు కూడా హౌస్ఫుల్స్, హౌస్ఫుల్స్, హౌస్ఫుల్స్ అని పెడుతూ ఉంటే it is something a great feeling. ఎందుకంటే మేము ఏం చేసినా ఫైనల్గా మీరు చూడాలి, థియేటర్స్కి రావాలి, చూడాలి, ఆశీర్వదించాలి. That is ఈరోజు హ్యాపెనింగ్ అనమాట. చాలా చాలా ఆనందంగా ఉంది. So captain of the ship మా వివేక్. సో వివేక్కి కంగ్రాట్స్ చెప్తూ, నానితో ఆల్రెడీ ఇది రెండో సినిమా, దసరా అయిన తర్వాత ఇది రెండో సినిమా, నెక్స్ట్ హ్యాట్రిక్కే. ఎస్. అలాగే ప్రియాంక కానీ అందరూ. కానీ కళ్ళు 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 అని చిన్నప్పుడు చూసాం, పెద్ద అయిన తర్వాత క్లైమాక్స్లో చూశాను, మధ్యలో ఎక్కడా కళ్ళుని చూడలేదు. సో కళ్ళు గురించే ఉంటుంది అన్ని సీన్లు. The so cute, so beautiful moments in the film. So wonderful writing, wonderful actors. అలాగే సూర్య గారు, నాకేదో మళ్ళీ నా పోలీస్ స్టోరీలో అగ్నిని చూసినట్టు ఉండింది, ఇన్ డిఫరెంట్, ఒక డిఫరెంట్ స్టైల్లో ఆ క్యారెక్టర్ని చూస్తుంటే. నిన్నే నేను మా ఫ్యామిలీతో, వివేక్ వాళ్ళ ఫ్యామిలీతో అంతా ఏఎంబీలో కూడా చూడడం జరిగింది. So great feeling, cinema success అయ్యి థియేటర్లో రెస్పాన్స్ చూస్తూ ఉంటే నిజంగా. అలాగే దానయ్య గారు, ఆయన చాలా తక్కువ వచ్చారు నేనున్నప్పుడు లొకేషన్స్కి. ఎప్పుడు వచ్చినా చాలా కూల్గా, చాలా ఇదిగా, తప్పకుండా బాగుంటుంది. అలాగే సినిమా చూసిన తర్వాత I think first time నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి చాలా బాగా వచ్చింది సాయి గారు, తప్పకుండా ఇది పెద్ద హిట్ అని చెప్పారు. వాటన్నిటికీ కారణం it's a team work, wonderful actors, wonderful technicians. And ప్రతి ఒక్కరు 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 ఈ సినిమా బ్రహ్మాండంగా ఆడాలి, పెద్ద హిట్ అవ్వాలి. నేను ముఖ్యంగా మాత్రం తప్పకుండా దానయ్య గారికి డబ్బులు రావాలి, కళ్యాణ్కి డబ్బులు రావాలి అని ఉంటుంది. కానీ మా వివేకాత్రేయకు ఒక పెద్ద హిట్ పడాలి. ఎందుకంటే అంటే సుందరానికి చూసిన తర్వాత సచ్ అ వండర్ఫుల్ ఫిలిం ఉంటాయి. There'll be so many reasons. మనం చేసే ప్రయత్నం మనం సిన్సియర్గా చేసిన తర్వాత తప్పకుండా అన్నీ ఒక రోజులు అయిపోవు. Now it started for him. So Danayya గారికి కానీ నాని గారికి కానీ తనకిచ్చిన కాన్ఫిడెన్స్కి we are so so thankful to you. ఎందుకంటే నాకు వీళ్ళందరూ నా ఆదిలాగే వీళ్ళందరూ కూడా. సో వాడు ఎంత ఎక్సైట్ అవుతున్నాడంటే ఇప్పుడు నా వాట్సాప్ తీస్తే అన్నీ ఆది మెసేజ్లే ఉంటాయి. నాన్న అక్కడ ఫుల్, ఇక్కడ ఫుల్, అది ఫుల్, ఇది ఫుల్, ఇది ఫుల్, వర్షాల్లో కూడా ఫుల్, ఇంకా కొట్టేశారు నాన్న మీరు అని. So it's something like industry is such. నేను చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో పెరిగాను. నాన్న దగ్గర నుంచి మొదలయ్యి చూసాం, అన్నీ చూసాం. కానీ అందరూ బాగుండాలి, అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా కూడా ఉండాలని కోరుకునే ఆ వ్యక్తిత్వం ఉన్న మనిషిని. So I'm so happy, so happy. మళ్ళీ మీ అందరికీ పేరు పేరున మొత్తం ఆల్ ఓవర్ the world, ఈరోజు సిడ్నీ నుంచి కానీ నేను చెప్పాను, మా ఇందాకెవరో సాయి పవన నువ్వేదో బంక్ చేశాను అన్నావు, కానీ బంక్ చేసి మంచి సినిమానే చూసాను. ఎందుకంటే మంచి మెసేజ్ ఇచ్చాడు మా డైరెక్టర్ కానీ మా నాని కానీ. ఎవరో వస్తారు ఏదో చేస్తారు కాదు, మనం we should stand. నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. సో ఆ మగతనం మా నాని సూర్య అనమాట. సో అలాగా మనది ఏదో ఎవరో వస్తారు పురాణా జమాన్, నేనేదో కన్ఫ్యూజ్ అయిపోయి నేను నర్సాపూర్ అని, అతను నరకాసుర్ అని. సో అవన్నీ కాదు, మనం we have to be united. ఐక్యమత్యమే మహాబలం. India is our country and all Indians are my brothers and sisters అన్నది ఇక్కడ ఏదో ఇలా కాదు, ఇక్కడి నుంచి చెప్పాలి. సో అలాంటి ఒక అద్భుతమైన మెసేజ్ ఫైనల్గా కూడా ఇవ్వడం జరిగింది. So I'm so happy. Pawan, నువ్వు బంక్ కొట్టినట్టు అమెరికాలో కూడా మా కజిన్ సుధాకర్ అని ఆయన ఆఫీస్ బంక్ కొట్టి ఫస్ట్ టైం వెడ్నెస్డే మధ్యాహ్నం 3 గంటల షో యూఎస్లో ఫస్ట్ ప్రీమియర్ షో చూశాడు. దానికి కారణం న్యాచురల్ స్టార్ నానియే. అంటే నానిగా అతను అంత ఇష్టం అనమాట. సో ఫస్ట్ డే చూసి he felt so happy. So America నుంచి ఆ టాక్ రాగానే అమెరికాలోనే ఎస్ అన్నారంటే ఇక్కడ డబుల్ ఎస్ అనుకున్నాం, అలాగే ఈరోజు double S, triple S, 4S అలా వెళ్ళిపోతుంది. సో thank you, thank you అందరికీ పేరు పేరున thanks చెప్తూ, అలాగే వింజా గారు కూడా, హలో మేడం, మీరు కూడా నాకు మెసేజ్ పెట్టారు సినిమా చూడంగానే. ఈరోజు ఏదో యాంకర్ చేస్తున్నానని కాదు, ఆవిడ ఇక్కడ ఉన్నారని కాదు, ఆవిడ సినిమా చూడంగానే ఎక్సైట్ చేసి నేను నానికి కూడా చెప్పాను నేను. ఆవిడ మెసేజ్ పెట్టారు, చాలా బాగుంది. అలాగే అందరూ నాకు చాలా రోజుల తర్వాత నిన్న ఒక్కరోజే ఒక 250 మెసేజ్లు వచ్చి ఉంటాయి ఇండస్ట్రీ నుంచి. డైరెక్టర్స్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, ప్రొడ్యూసర్స్ అవ్వచ్చు, నా కో యాక్టర్స్ అవ్వచ్చు, everybody started messaging me that we are all happy. నేను కానీ శివ కానీ మిగతా మా అందరూ ఆర్టిస్టులు that we are in a wonderful film. So thank you, thank you, thank you. ఇప్పటిదాకా మా వాడి రెండు కళ్ళే చూశారు, మూడో కన్ను చూశారో శివతాండవమే. Thank you.
Dialogue king అని ఊరికనే అనలేదు మిమ్మల్ని. మైక్ ఇస్తే డైలాగులతో మనసులన్నీ కూడా దోచేసుకుంటూ ఉంటారు. Thank you so much Sai Kumar గారు. మరి యుఎస్ గురించి ఎలానో ప్రస్తావన వచ్చింది కాబట్టి అమెరికాలో 10th time 1 మిలియన్ని రీచ్ అయినటువంటి ఇద్దరు సౌత్ ఇండియన్ యాక్టర్స్ గురించి మాట్లాడుకోవాలి. ముందుగా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, ఆ తర్వాత న్యాచురల్ స్టార్ Nani గారు. మరి ఆ బ్రేక్ ఈవెన్ కూడా అవబోతుంది. We are very very happy. ఇంకా ఎలాంటి రికార్డ్స్ వస్తాయా అని చెప్పి మేమందరం కూడా చాలా చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాం. Congratulations on that Nani గారు, waiting for many more. And ఇప్పుడు ఈ కాసుల వర్షం గురించి మాట్లాడాలంటే డివివి దానయ్య గారే మాట్లాడాలి. ఆయన పైకి అలా చాలా కామ్గా ఉన్న అసలు మనసులో శివతాండవే అనుకుంటా. బహుశా ఆయన్నే అడిగి తెలుసుకోవాలి. దానయ్య గారు, to speak a few words.
Media మిత్రులందరికీ నమస్కారం.
Sir, ఈ ఎనర్జీ సరిపోవట్లేదు, ఇంకొంచెం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ప్రేక్షక అభిమానులకి, Nani గారి అభిమానులకి అందరికీ పేరు పేరున thanks చెప్తున్నానండి. ఎందుకంటే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే చెప్పాను నేను, ఈ సినిమా నేను చూశాను, కాన్ఫిడెంట్గా చెప్తున్నా, పెద్ద సక్సెస్ అవుద్ది సినిమా అని చెప్పా. అట్లానే ఈరోజు రిజల్ట్ కూడా అలాగే ఉంది. ఈ సినిమాలో ఎస్జే సూర్య గారు చించేశారని చెప్పా. మీరందరూ చించారా లేదా చెప్పండి. మొట్టమొదటిగా ఈ కథ రాసుకోవడం, ఈ క్యారెక్టర్లు క్రియేట్ చేయడం, ఇంత బాగా తీయడానికి కారణమైన వివేక్ గారికి నేను మొట్టమొదటిగా thanks చెప్తున్నానండి. తర్వాత న్యాచురల్ స్టార్ Nani గారికి.